చూడండి, మన రాయలసీమ స్పెషల్ ఎర్రకారానికి గాను నేను ఇలా ఇవి నానబెట్టుకున్నాను మిరపకాయలు. బ్యాడగి కూడా తీసుకున్నా అండి నేను, కలర్ బాగా వస్తుందని. ఇది నానింది. ఇందులోకి మిక్సీ జార్లోకి వేసేసుకుందాము.
నానిన చింతపండు కూడా జార్లోకి వేయాలి.
జీలకర్ర వేస్తున్నాండి, మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. ఫస్ట్ దీన్ని పట్టుకుని తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాము. ఈ ఉల్లిగడ్డలతో పాటు తెల్లబాయలు కూడా వేస్తున్నాను. ఉప్పు వేద్దామండి. ఎండుమిర్చి ఇవన్నీ కచ్చా పచ్చగా మెదిగిందండి. ఇప్పుడు దీన్ని కూడా ఉల్లిగడ్డలు తెల్లబాయలు వేసి మిక్సీ చేసేసుకుందాం మనము. చూడండి ఎలా అయిందో, నున్నగా మెదిగిపోయింది. ఇప్పుడు పోపు వేసుకుందాము. చూడండి, ఆవాలు వేస్తున్నాను నూనెలోకి, ఆవాలు వేసాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాము. మీకు కాబడితే మీరు ఇవి కూడా వేసుకోవచ్చండి. శనగపప్పు, మినప్పప్పు అవి నేను వేయట్లేదు. దోశకు దానికంతా నూనె పైన పూసుకుని కారం దోశలాగా చేసుకుంటాం కదా, దానికి కూడా వేసుకోవచ్చు. అన్నానికి కలుపుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు రుబ్బుకున్నది వేస్తున్నాను. అంటే మీరు ఉత్త దీంట్లోకే కూడా దీన్ని పోపును వేసేసుకోవచ్చండి. నేను ఇలా కాసేపు వాడుకుంటాను, కొంచెం పచ్చివాసన పోతుంది నేనండి. ఆ తెల్లబాయిలో వేసింటాం కదా, ఆ పచ్చివాసన పోవడానికి ఇలా చేస్తాను నేను. చూడండి, ఇప్పుడు సైడ్లో అంతా కూడా నూనె తేలుతూ ఉంది. ఇది ఫుల్ పాత్ర నుంచి బయటకు వస్తూ ఉందండి. ఇప్పుడు తీసేస్తే చాలండి. ఇది ఆరినాక వేరే పాత్రలకు వేసేసుకుందాము.
మనము దీన్ని ఎర్రకారం అంటామండి. కొంతమంది కొరివి కారం అని కూడా అంటారు. పల్లెటూర్లలో ముద్దతో పాటు ఇది ఒక్క ఇంత ముద్ద పెట్టేసుకుంటారండి. అయిపోయండి, వాళ్ళ భోజనం అయిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది ఇది. మీరందరూ కూడా చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.
Thanks for watching అండి.